నమస్తే, welcome to Sravya T V. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
బతుకమ్మ ప్రాముఖ్యతను, ప్రకృతి సౌందర్యాన్ని చాటి చెబుదాం. ప్రజాపాలన దినోత్సవ వేడుకల్లో మంత్రి జూపల్లి కృష్ణారావు. అక్రమ వైద్యం వృత్తి కొనసాగిస్తున్న విషయంపై న్యూస్ పెట్టినందుకు పాత్రికేయునికి ఫోన్ చేసి బ్లాక్మెయిల్ బెదిరింపులు. హెలికాప్టర్ ట్యాక్సీ ఏకంగా గాల్లోనే ప్రయాణం. తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల నియోజకవర్గం గట్టు మండలం మల్లాపురం తాండా గ్రామం. ఈ గ్రామ పరిధిలో అమ్మ చికిత్స కేంద్రం అనే పేరుతో హాస్పిటల్ కొనసాగిస్తున్న డాక్టర్ కాని డాక్టర్ అయిన ఆర్ఎంపీ డాక్టర్ అని చెప్పుకుంటూ రోగులకు వైద్యం చేస్తున్న కె వీరేష్ నాయక్ అనే వ్యక్తి గురించి పూర్తి సమాచారం రావటంతో అక్కడికి వెళ్లి వార్తను సేకరించి ఆ న్యూస్ను ప్రసారం చేయటం జరిగింది. తాను చేస్తున్న అక్రమ వైద్యం గురించి న్యూస్ రావటంతో వార్త సేకరించిన పాత్రికేయుని వార్త సేకరించిన పాత్రికేయునికి ఫోన్ చేసి నాలుగు రోజుల నుంచి పదే పదే ఫోన్ చేసి మీకు డబ్బులు ఎంత కావాలంటే అంత డబ్బులు ఇస్తాను, వచ్చిన న్యూస్ తొలగించండి అని వీరేష్ నాయక్, భీమేష్ ఇంకా వీరితో పాటు కొందరు వైద్య వృత్తి చేస్తున్న వ్యక్తులు కలిసి ఫోన్ కాల్ వాయిస్ రికార్డింగ్ చేస్తూ బ్లాక్మెయిల్ చేస్తూ మాట్లాడటం జరిగింది. అలాగే భీమేష్ అనే వ్యక్తి పాత్రికేయునికి ఫోన్ చేసి నేను ఎమ్మెల్యే మనిషిని, అలాగే అంబేద్కర్ యువజన రాష్ట్ర అధ్యక్షులు మాచర్ల ప్రకాష్ మా అన్న అని వాళ్ళ పేర్లు ఉపయోగిస్తూ బెదిరింపులు, భయభ్రాంతులకు గురి చేస్తూ నీవు న్యూస్ ప్రసారం చేసిన ఎడల నీవు మమ్మల్ని డబ్బులు ఇవ్వమని భయపెట్టినావని మాట్లాడటం జరిగింది. అలాగే పాత్రికేయునికి ఇరకాటంలో పెట్టడం కోసం వీళ్లకు సంబంధించిన మరో వ్యక్తిని ఏర్పాటు చేసుకొని ఈ వ్యక్తికి ఫోన్ చేసి అన్న ఎవరో విలేకరి వెళ్ళి వీడియోస్ తీసుకొని న్యూస్ పెడుతున్నారని, ఆ వ్యక్తి డబ్బులు ఎంతైనా ఇస్తామని మాట్లాడుతూ ఆ వ్యక్తి వాయిస్ రికార్డ్ చేసుకుని భయభ్రాంతులకు గురి చేస్తూ సోషల్ మీడియాలో తప్పుడు సమాచారాన్ని ఫార్వర్డ్ చేస్తూ నా గౌరవ మర్యాదలకు భంగం కలిగిస్తూ నేను చేసే వృత్తికి అవమానం కలిగించేలా బ్లాక్మెయిల్ చేస్తున్నారు. ఇంకో వ్యక్తి ప్రవేశం చేసిన వ్యక్తి పాత్రికేయునికి ఈ వ్యక్తికి ఎలాంటి సంబంధం లేదని, కానీ అలాగే పదే పదే భయభ్రాంతులకు గురి చేస్తూ బ్లాక్మెయిల్ చేయడం జరుగుతుంది. కాబట్టి జిల్లా కలెక్టర్, జిల్లా మెడికల్ అధికారులు, జిల్లా పోలీస్ అధికారులు తగు చర్యలు తీసుకోవాలని కోరుతూ వారిని భయభ్రాంతుల నుంచి కాపాడాలని, అలాగే న్యాయం చేయాలని పాత్రికేయుడు కోరుకుంటున్నారు.
Hello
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 sir, good morning sir.
Good morning. ఎవరు?
సార్, అది మల్లాపురంకి పోయినారని తమ్ముడు ఫోన్ చేసిండు సార్.
ఆ?
సార్, మల్లాపురంకి అదే తమ్ముని కాడ మా తమ్ముడు అక్కడ హాస్పిటల్ పెట్టింది సార్, అక్కడ వెళ్ళిండంట. అదే
ఆ.
అదే
చెప్పు, ఏమైంది మళ్ళీ?
ఏం లేదు సార్, పోయిండ్రు. అదే ఏమన్నారు తమ్ముడు?
ఏ నాకేం వచ్చు,
అక్కడ పోయి అదే ఫోటో తీసుకున్నాను.
వేరే నీకు ఫోటో తీసినారని చెప్పినాను. ఒకసారి నీకు ఇంతకుముందు చెప్పినా నీకు క్లారిటీ తెలుసుకొని మాట్లాడు బాబు అని చెప్పినా నీకు నేను. ఆ ఫోటోలు గీటోలు తీయలేదు, ఫోటోలు తీయలేదు, చేయలేదు. ఆ ప్లాన్ నీకు అడిగినాము, వచ్చినాను. కానీ నువ్వు ప్రతిసారి నువ్వు ఫోటోలు తీసినావు, వీడియోలు తీసినావు అని అంటే ఇప్పుడు నేను పోయి రిటర్న్ పోయి మళ్ళీ తీసుకున్నా అంటే తీసుకుంటాను. నువ్వు చెప్పి నువ్వు చెప్పినట్లా తీసుకోవాలా చెప్పు.
అట్లని కాదు సార్, అడుగుతున్నా సార్ నేను.
మళ్ళీ నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు? ఏడు రెండు సార్లు నీకు నీవు అడిగినప్పుడు చెప్పినా నీకు మా మంచితనం అని చెప్పినా నీకు నేను ఫోటోలు తీయలేదు, వీడియోలు తీయలేదు, మీకు కావాలంటే మీ పిల్లగాన్ని అడుగు అని చెప్పినా నేను.
అక్కడ లేను, అక్కడ లేను, అడుగుతున్నా అంటే
ఏమి
అదే నేను అదే ఇప్పుడు అన్న దగ్గర మాట్లాడితే మాట్లా అడిగితే ఇట్లా వచ్చిరన్న బయటికి రమ్మన్నారంటే ఏమంటే మా అన్న మాట్లాడొచ్చు కదా, బయటికి ఎందుకు పోతారు, బయటికి ఎందుకు మాట్లాడతారు, అక్కడ ఎందుకు ఉన్నారు నేను అన్నాను. అంటే లేదన్నా సార్ వాళ్ళు అక్కడ బయటికి రమ్మని చెప్పారు అంటే, లేదు ఏమంటే నువ్వు మాట్లాడుతుంటే ఏదో అంటే ఏంటో మాట్లాడుకుని ఏమో చేసుకుని కానీ అక్కడ ఎందుకు ఉన్నారు నేను అన్నాను. అట్లా అనేసి అదే నాన్న ఇంకా ఇంకా నాకు ఫోన్ చేసి ఇంకా నాకు ఫోన్ చేస్తున్నాను ఇప్పుడు ఎవరేం లేరు అని చెప్పాను నాకు ఇంతగానే నేను నీకు ఫోన్ చేసిన నంబర్
అసలు ఆడ నీ నీ నీతోటిగా మాట్లాడినాను నేను ఎక్కడా, నేను కర్ణాటక దగ్గర ఉన్నా నేను
సార్.
కర్ణాటక దగ్గర ఉన్నా నేను. ఆడ మాట్లాడిన నీతోటిగా నీతోటిగా ఫోన్లో మాట్లాడినాను, అయిపోయా కథం. నువ్వు నీ తమ్ముడు బాబు నీ ఇష్టం, నువ్వు ఏమైనా మాట్లాడుతూ నాకు సంబంధం లేదని చెప్పి నేను వెళ్ళొచ్చిన కర్ణాటక దగ్గర ఉన్నా నేను. నువ్వు నాకు ఒకటే నువ్వు ఫోన్ చేసి నువ్వు ఫోటోలు దింపినావంట, అది దింపినావంట అంటే మళ్ళీ ఇప్పుడు నేను రిటర్న్లో వచ్చి నేను తీసుకుని నాకు చేత కాదా? ఫోటోలు వల్ల వీడియోలు తీసుకునే చేత కాదా?
అట్లని అంటలేను చేత కదా, అట్లని అంటలేను సార్, నేను అడుగుతున్నా అంతే.
మళ్ళీ నువ్వేమైనా తీయ నేను తీయకుండా నువ్వు తీసినావంటే నేను ఏం చెప్పాలి నేను?
ఆల్రెడీ ఇంతకుముందు అక్కడ మన ఎవరు గట్టి ఆడిచారు మాకు నాకు తెలుసు. అతను నాకు ఇప్పుడు ఫోన్ చేసి చెప్పినా మా తెలిస్తే నువ్వేనా భీమేష్ అంటే సార్ నేనా అంటే అట్లేం లేదు అట్లేం లేదు అడిగినాము, సరే తమ్ముడు లేవన్నాడు, సరే వెళ్తున్నా లేవు ఎందుకు అని అన్నాడు. ఆడ ఆల్రెడీ మా అన్న ఆల్రెడీ ఆడ మా అన్న ఆల్ ఇండియా అంబేద్కర్ మార్చర్ల ప్రకాష్ మాట్లాడితే సర్లే అని చెప్తే నేను అదే ఎవరు అని నేను అంటే నేను కూడా అన్న అన్న కన్నా ఉంటా, నేను కూడా మన ఎవరు మదన్ మోహన్ రెడ్డి అంతా తెలిసిన వాళ్ళే ఉన్నారు.
ఆచార్య ప్రకాష్ కూడా తెలుసు నాకు.
అంత అన్న అవుతాడు అనమాట, నాకు అన్ననే అవుతాడు.
అవును కరెక్టే, నాకు తెలుసు, మీ అన్న తెలుసు, నా మంచి ప్రకాష్ తెలుసు, ఏమి అన్నీ అందరు తెలుసు. నువ్వు ఎవరెవరు పేరు చెప్తున్నావు వాళ్ళందరూ తెలుసు నాకు. ఏం ఆడ ఏం చేసినా ఆడ మాట్లా ఆడ ఫోన్ చేసినావు, ఫోన్ చేయించినాడు, మాట్లాడినాను కదా. అప్పటికి ఫోన్ ఇచ్చినా నేను వెళ్ళొచ్చినా, నేను కర్ణాటక దగ్గర ఉన్నా నేను. మళ్ళీ నాకు ఫోన్ చేసి నువ్వు అది ఇది అంటే నేను ఏం చెప్పాలి? నేను ఫోటోలు తీయలేదు, ఏం చేయలేదు, వీడియో కూడా తీయలేదు, ఒక మా జస్ట్ ఊరికి అడిగినాను అంతే ఆ పిల్లోని.
అడిగినాను, వచ్చేసినాను. మళ్ళీ నువ్వు మళ్ళీ ఫోన్ చేసి నువ్వు ఫోటోలు తీసినావంట. అది అంటే నేను ఏం చెప్పాలా నీకు, నేను ఏం మాట్లాడాలో నాకు అర్థం కావడం లేదు.
అదే అది మా చిన్న ఒక చిన్నది మళ్ళీ ఎందుకు పెద్దగా అన్నట్టు నేను అంతే.
అది మీరు చేస్తున్నారు, మేము కాదు చేసేది. ఇంకెప్పుడు మేము వదిలేసి వచ్చినాము, అయిపోయింది ఇంకా.
ఆల్రెడీ ఆల్రెడీ డి ఆల్రెడీ డిఎంహెచ్ ఎవరు మన సిద్ధప్ప సార్ దగ్గర మాట్లాడి మాట్లాడి వచ్చిన మా నేను అక్కడనే ఉంటా, సిద్ధప్ప సార్ కాడ కూడా మాకు తెలుసు. అట్లనే ఫస్ట్ డిఎంహెచ్ చెకింగ్ అంటే నేను అది షాక్ అయినా అనమాట. నేను అదే సార్ సార్ డిఎంహెచ్ సార్ కాడ మా అన్ననే ఉన్నాడు సొంతంగా, ఎమ్మెల్యే కన్నా పిఏ నవీన్ అల్తాఫ్, మన శ్రీధర్ సార్ శ్రీధర్ సార్ మధ్యలో సార్ వాళ్ళంతా నాకు. నేను మా తమ్ముడు నాకు డైరెక్ట్ ఇంతకుముందు పోతే అట్లనే జరిగింది అనమాట. ఇంతకుముందు అట్లనే జరుగుతూనే నేను ఇప్పుడు మాట్లాడింది అనమాట. ఇక్కడ రెండు సార్లు అయింది ఎవరు పోవట్టి ఇంతకు అని నేను అట్లనే రియాక్షన్ తీసుకున్నా, అంతే ఏం లేదు ఆడ. ఇంతకుముందు అట్లా జరిగినందుకే నేను రియాక్షన్ తీసుకున్నా, ఏం అనుకోవద్దండి.
ఏమో బాబు నీకే తెలుసాల, నువ్వే నువ్వు ఫోన్ చేసి నువ్వు అది అంటుంటే నాకే అసలు నేను ఇప్పుడు కర్ణాటక దగ్గర దగ్గర ఉన్నా, నేను రాయచూరు దగ్గర.
అంటే అంటే లేదు సార్, ఇది రెండోసారి సార్ నేను అట్లనేసి నేను ఈసారి కొంచెం రియాక్షన్ అయినా అనమాట. ఈడకి ఎందుకు రెండు సార్లు అయింది, అక్కడనే చెకింగ్ పోతుంది రెండు సార్లు, రెండు సార్లు తమ్ముడు నాకు ఇట్లే చేసిండు ఫోను అని నేను వాళ్ళేనా అన్నట్టు నేను మాట్లాడాను.
అయితే ఒకటి నువ్వు ఎందుకు ఇక్కడనే ఇప్పుడు రెండు సార్లు అంటే మీ దగ్గర జరిగింది కానీ ఏమి మన రీసెంట్గా
నా దగ్గర అని కాదు, అదే మా ఆలూరు నరసింహ తెలుసులే, మా ఆలూరు నరసింహ కదా అట్లనే జరిగింది అట్లనే జరిగింది.
ఆడ మరి దానికి బాధ్యులు ఎవరు? ఇప్పుడు ఆ పాప చనిపోయింది, ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ తెచ్చిస్తారా లేకుంటే రేవంత్ రెడ్డి తెచ్చిస్తారా వాళ్ళకి పిల్లని? చెప్పండి, మీరే చెప్పండి. మీ మీ వేళ్ళే మాట్లాడతా నేను, మీ వేళ్ళే మాట్లాడతా.
ఎవరైనా తెస్తారు కావాలని సార్, కావాలని చేయరు కదా సార్, అట్లా అని చెప్పేసి కావాలని ఎవరు చేయరు.
అది కావాలని చేసినాడు, అది కావాలని చేసినాడు. అది మొత్తం మాకు మొత్తం మేము డీటెయిల్స్ అన్ని తీసుకున్నాము, అన్ని చేసినాము, మా దగ్గర ఉన్నాయి ఎవిడెన్స్లు అన్నీ. వాళ్ళ పేరెంట్స్ కూడా మాట్లాడినారు, వాళ్ళ పేరెంట్స్ ఆ పాప తల్లి తండ్రి ఇద్దరు మాట్లాడినారు. అడుక్కుంటే కూడా ఇడిచిపెట్టలేడంట. గద్వాల గద్వాల హాస్పిటల్కి పోతాను పోదాం పా సార్, పాప చనిపోయేటట్లు ఉంది, వద్దు సార్ వెళ్ళిపోదామంటే లేదు నేను బాగా చేస్తా నేను బాగా చేస్తా అని చెప్పి పనికి మాలోడా వెయ్యి రెండు వేల రూపాయలకి ఆశపడి ఆ పిల్లని చంపినాడు. ఇప్పుడు ఎమ్మెల్యే తెచ్చిస్తాడా? ఎవరు? నీ నీ వేలనే మాట్లాడతా నేను, నేను నా పక్క పెట్టేసేయి, నీ వేలనే మాట్లాడతా. ఇప్పుడు వచ్చి రాని వైద్యం ఏదో నువ్వు వచ్చింది ఏదో డాక్టర్ దగ్గర నువ్వు గ్లూకోజ్ బాటిల్ పెట్టిన సూది లేనికి నేర్చుకుంటేవి పెడితే హాస్పిటల్ పెడితే చేసి ఇట్లా పిల్లల్ని ఇట్లా మనుషులను చంపుకుంటూ ఉంటే ఇప్పుడు ఎవరు వాళ్ళ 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 కుటుంబంలో దుఃఖాన్ని ఎవరు చేసేది? ఎమ్మెల్యే చేస్తాడా? ఎమ్మెల్యే చేస్తాడా లేకుంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి చేస్తాడా లేకుంటే మోదీ చేస్తాడా? ఎవరు చేస్తారు చెప్పండి, మీరే చెప్పండి. అంటే ఇది మీకు నచ్చుతుందా?
ఎవరైనా చేస్తారు అట్లా అట్లా నచ్చలేదు సార్ నాకు, నచ్చ కావాలని కావాలని ఎవరు చేయరు కదా అట్లా అన్నట్టు అంతే.
మీకు నచ్చుతుందా ఇది? కావాలని కదా వాడు వాడు చేసినది కావాలనే కదా.
అది పైన
వాడు మొత్తుకుంటే కూడా మళ్ళీ వాడు వాడు చేసేటోడైతే ఇప్పుడు నువ్వు హైడోస్ ఇంజక్షన్ చేయాల్సిన అవసరమే ఉంది. వాళ్ళు అడుక్కున్నారు కదా సార్, ఆ గద్వాల పోదాము, పెద్ద హాస్పిటల్ పోదాం సార్, వద్దు సార్ పాప చనిపోతుంటే అడుక్కున్నాడు కదా వాడు. అడుక్కున్నా కూడా మళ్ళీ వాడు నేను చేస్తాను నేను చేస్తాను చెప్పి మళ్ళీ ఇప్పుడు అంటే ఇవి ఇవి మీకు సరిపోతుందా?
అది పైన దేవుని తెలుసు సార్ సార్ అక్కడ ఏం
ఎమ్మెల్యే కూడా ఇవి సరిపోతుందా? ఎమ్మెల్యే ఇప్పుడు ఎమ్మెల్యే ఎమ్మెల్యే కొడుకున్నాడు, ఎమ్మెల్యే పిల్లలు ఉండరు, వాళ్ళని చంపుతారు, వాళ్ళని చంపితే వాడిని ఇటునే ఉంటాడా? ఇదే జావ చెప్తాడా?
ఎవరు ఎవరేం చేయరు కదా.
మళ్ళీ అంటే మంది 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 పిల్లలు చెట్ల పుట్టింటారు, గాలి పుట్టింటారు, వాళ్ళ పిల్లలు వాళ్ళు నొచ్చి నొచ్చి కనుక్కుంటారా? ఏం మాట్లాడతారండి మీరు?
పైన దేవుని తెలుసు సార్ అది అది పైన దేవుని తెలుసు సార్ అది.
అంద అందరికీ మీరు మీరు ఇప్పుడు మీరు ఇటువంటి వాళ్ళకి మీరు సపోర్ట్ చేయబట్టే మీరు ఇటువంటి వాళ్ళు ఇటువంటి రాజకీయ పనికి వాళ్ళ రాజకీయ నాయకులు ఉండబట్టే ఇట్లా ఈ రెచ్చిపోతున్నారు. కొంచెం ఉండాలండి, మేనర్స్ అనేది ఉండాలా అందరికీ?
అట్లా కదా సార్. ఇప్పుడు పైన దేవుని తెలుసు సార్ సార్ అది కావాలన్నా చేయొచ్చు.
మరి నువ్వు ఇప్పుడు ఇప్పుడు నా దగ్గర
ఎందుకంటే ఒక వృత్తి, ఎందుకంటే ఒక వృత్తి కాపాడడానికి చేస్తారు కానీ ఏదైనా సరే కాపాడడానికి చేస్తారు కానీ చనిపోవడానికి చేయరు.
అవబ్బా నువ్వు కాపాడక చేసినావు రైట్, ఓకే, మేము కాదంటలేము.
కానీ ఏదో చిన్న వైద్యమైనా సరే ఏదో బ్లడ్ మాకు అంతవరకు రాకుండా చిన్న ఏదో రక్తం వస్తే కూడా బట్ట కట్టి అంతనా
నువ్వు అవు బాబు, నువ్వు కాపాడక చేసినావు, వాళ్ళు అడుక్కున్నారు కదా, అడుక్కున్నారు కదా, రిక్వెస్ట్ చేసినారు కదా, పాప చనిపోతే అట్లా ఉంది, వద్దు సార్ మా పాపని తీసుకుపోదాం గద్వాలకి అని వాళ్ళు మొత్తుకున్నారు కదా. మరి మొత్తుకున్నప్పుడు నువ్వు ఎందుకు నువ్వు దాన్ని స్పంది తీసుకోలేదు దాన్ని? ఒకవేళ ఆ పేరెంట్స్ అడిగినప్పుడు గద్వాల తీసుకో తీసుకుపోయి గద్వాల పంపించింటే ఆ పిల్ల బతుకునేమో కదా.
దేవుని తెలిస్తే చాలు సార్. అక్కడ మనం లేం కదా అక్కడ, ఎందుకంటే నువ్వు లేదు నాన్న లేం కదా సార్. ఎట్లా అట్లా నాకు ఎట్లా చూస్తారు అట్లా కళ్ళ ముందర చూస్తే మనకు తెలుస్తుంది కానీ సార్.
మళ్ళీ ఏందయ్యా మీరు తెలిసి ఇప్పుడు చదువుకునే చదువుకునే ఎడ్యుకేటెడ్ కూడా మీరు అదే దానికి మీరు అన్యాయానికి అక్రమాలకి దోపిడీలకి మీరు సపోర్ట్ చేస్తే ఇంకే మీరు మీరు ఏమి నాయకులు, ఏమి ప్రజా నాయకులు, మీరేమి లీడర్లు అయ్యా మీరు? మంది మంది అని మంది ఎంతమంది అన్నా చనిపోయినా
అట్లని కాదులే సార్, అట్లని కాదు, ఎవరైనా చంపతారు కావాలని చంపతారు అది
మళ్ళీ ఎట్లా నువ్వు మాట్లాడు మీరు మాట్లాడట్లే ఉంది. ఇప్పుడు ప్రతి డాక్టర్ గారు వాడు ఆర్ఎంపీ డాక్టర్ గారు వాడిని అలా అంత చేసేది అదే చేస్తున్నారు. ఇప్పుడు వాని వల్ల హైడోస్ హైడోస్ ఇప్పుడు ఇంకోటి తెలుసా నీకు, ఇంకోటి తెలుసా, యాంటీబయాటిక్ మెడిసిన్ కానీ ఇంజక్షన్ కానీ బాడీకి మనిషికి ఇస్తే టెస్టింగ్ లేకుండా ఇస్తే చిన్నగా స్లోగా మూత్రపిండాలు నాశనం అవుతుంది, తర్వాత గుండె నాశనం అవుతుంది, కాలేయం నాశనం అవుతుంది.
సార్.
ఇప్పుడు పల్లెటూరు ప్రజలకు ఏం తెలుస్తుంది వాళ్ళకి? ఏం తెలుస్తుంది?
తెలియదు తెలియదు ఏం సార్.
నువ్వు ఇచ్చే స్లో స్లో పాయిజన్ అది.
తెలంగాణ సంస్కృతికి ప్రతీక అయిన బతుకమ్మ వేడుక సందర్భంగా పూల పండుగ ప్రాముఖ్యతను, మహిళల ఐక్యతను, ప్రకృతి సౌందర్యాన్ని ప్రపంచానికి తెలియజేసేలా కవులు, కళాకారులు, గాయకులు రచనలు, ప్రదర్శనలు చేయాలని పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు పిలుపునిచ్చారు. బుధవారం టూరిజం ప్లాజాలో కవులు, కళాకారులు, గేయ రచయితలు, గాయకులు, సాంస్కృతిక సలహా మండలి సభ్యులు తదితరులతో మంత్రి జూపల్లి సమావేశమయ్యారు. అంబరాన్నంటేలా బతుకమ్మ సంబరాలు జరిపేలా ప్రభుత్వం ప్రణాళికలు రూపొందించింది. ఈ క్రమంలో కవులు, కళాకారులు తమ రచనల ద్వారా, కళారూపాల ద్వారా తెలంగాణ సాంస్కృతిక సాంప్రదాయాలను, బతుకమ్మ పండుగ ప్రాముఖ్యతను ముందు తరాలకు పరిచయం చేసేలా కృషి చేయాలన్నారు. బతుకమ్మ విశిష్టత, ప్రకృతిని పరిరక్షించేందుకు పువ్వులను పూజించే సంస్కృతి, గౌరమ్మ శక్తిని, మహిళల ఆశలను, ఆకాంక్షలను వివరించేలా పాటలు రాయాలని కోరారు. బతుకమ్మ పండుగకు సంబంధించిన ప్రత్యేక పాటలు, వీడియోలను రూపొందించాలని సూచించారు. కవులు, కళాకారుల రచనలు, ప్రదర్శనలు ప్రజల్లో బతుకమ్మ పట్ల అవగాహనను పెంచుతాయని, పండుగను మరింత ప్రాచుర్యంలోకి తీసుకురావటమే కాకుండా సమాజంలో స్ఫూర్తిని నింపుతుందని అభిప్రాయపడ్డారు. ఈ సమావేశంలో ప్రొఫెసర్ కోదండరాం, వ్యవసాయ రైతు సంక్షేమ కమిషనర్ సభ్యురాలు Bhavani Reddy, state art gallery director Lakshmi, ప్రముఖ దర్శకులు నర్సింగారావు, సినీ గేయ రచయిత సుద్దాల అశోక్ తేజ, సాంస్కృతిక సలహా మండలి సభ్యులు, కవులు, కళాకారులు, జానపద గాయకులు పాల్గొన్నారు.
నిజాం నవాబు వ్యతిరేకం కావచ్చు, తెలంగాణ ఉద్యమంలో కావచ్చు, లేకపోతే సమాజం మొత్తం కూడా ఒకటైన సంఘటన. సో ఆ కెపాసిటీ క్యాబినెట్స్ ఉన్నాయి. అయితే ప్రభుత్వ పరంగా మనం ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమం చేస్తా ఉన్నాం. లక్ష కోట్ల రూపాయలు ఒక సంవత్సరానికి సంబంధించి నేమ్ ఆఫ్ వెల్ఫేర్ స్కీమ్స్ ద్వారా ఉన్నాయి. ఇది ఒక ఒక సైడ్, ఒక పార్శ్వం. రెండవది, ఈనాడు ఉన్నటువంటి నాలుగు కోట్ల ప్రజలలో maybe ten percent or twenty percent thirty percent almost sixty seventy more than seventy percent ఇప్పటికి కూడా అప్పులో ఉన్నారు. నేను గతంలో చెప్పిన ఏ మీటింగ్లో కూడా సంతోషంగా ఉన్నారా అంటే సంతోషంగా ఉన్నారంటారు. వేల మంది మీటింగ్ నేను ప్రత్యేకంగా మైక్లో అడుగుతా ఉన్నాను. సంతోషంగా ఉన్న వాళ్ళు చేతులు అంటే అందరు చేతులు ఎత్తా ఉన్నారు. చేతులు దింపండి అన్న. అప్పులు ఉన్న వాళ్ళ చేతులు అంటే మళ్ళీ అందరు ఎత్తున్నారు. మరి ఇన్ని అప్పులు మీ తలపైన ఉన్నప్పుడు సంతోషంగా ఎట్లుంటారు? సో ఈ అప్పులకు కారణం ఏంది అని welcome to. First of all మనం ఈ కమిటీ పెట్టుకున్నటువంటి ఉద్దేశము ఇది మీకు అందరికీ తెలుసు, మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. అన్ఫార్చునేట్గా ఫర్ వేరియస్ రీజన్స్, వివిధ కారణాల వల్ల మనం అనుకున్నది స్పీడప్ కాకపోవడం, గ్యాప్ ఎక్కువ రావడం జరిగింది. సో దీన్ని ఇప్పటి నుంచైనా కొంచెం స్పీడప్ చేసి ఆ పర్పస్, లక్ష్యం నెరవేరేదానికి చేసుకుంటూ వెళ్ళే కార్యక్రమం చేద్దాం. రెండవది, ఇందులో కొందరు సభ్యులు గతంలో మనం మాట్లాడుకున్న దాని ప్రకారం వాళ్ళు ఆల్రెడీ కొన్ని స్క్రిప్ట్స్ తయారు చేసిండ్రు.
నిర్మల కిషోర్ గారు, ఉగ్గు రవి గారు, దరువు ఎల్లన్న గారు, మీ రిప్రజెంటేషన్ కూడా వచ్చినాయి. అది ప్రాసెస్లో ఉన్నవి కొంత. నేను మీ దగ్గరికి వస్తాను కానీ నేను.
తెలంగాణ ప్రజా దినోత్సవం సందర్భంగా మహబూబ్ నగర్లో సమీకృత జిల్లా కార్యాలయ భవన సముదాయంలో జాతీయ పతాకాన్ని పర్యాటక, సాంస్కృతిక, ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు ఎగురవేశారు. ఈ సందర్భంగా తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధులకు, స్వాతంత్ర సమర యోధులకు జోహార్లు అర్పించారు. రాష్ట్ర ప్రజలందరికీ ప్రజాపాలన దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు Yennam Srinivas Reddy, Madhusudan Reddy, Anirudh Reddy, collector Vijayendra Boyi, S P Janaki, ఇతర ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు. రోజురోజుకి ట్రాఫిక్ పెరుగుతున్న కారణంగా ఇబ్బందిని అధిగమించేందుకు ట్యాక్సీ కంపెనీలు కొత్తగా ఆలోచిస్తున్నాయి. రోడ్డు మీద ఉండే ట్రాఫిక్ను ఓవర్కమ్ చేసేలా గాల్లో ప్రయాణాలు ప్లాన్ చేస్తున్నాయి. ఇందులో భాగంగా ఊబర్ హెలికాప్టర్ ట్యాక్సీ సర్వీస్ గురించి ఆలోచిస్తుంది. ప్రముఖ ట్యాక్సీ బుకింగ్ కంపెనీ ఊబర్ తమ యాప్లో హెలికాప్టర్ రైడ్స్ కూడా బుక్ చేసుకునేలా కొత్త సర్వీస్ను తీసుకురానుంది. అత్యధిక జనాభా కలిగిన నగరాల్లో హెలికాప్టర్ రైడ్ అందుబాటులోకి తెచ్చేందుకు ప్రయత్నిస్తున్నట్లు ఊబర్ కంపెనీ తాజాగా ఓ ప్రకటనలో తెలిపింది. ఎయిర్పోర్ట్ నుంచి సిటీలోకి వివిధ ప్రాంతాలకు వెళ్లటానికి వీలుగా వీటిని ఉపయోగించుకోవచ్చు. దానికై ప్రత్యేకంగా సిటీలో పలుచోట్ల ఎయిర్ ట్యాక్సీ స్టేషన్లు నిర్మిస్తారు. హెలికాప్టర్ అంటే మనం చూసే పెద్ద పెద్ద చాపర్లు కావు. ట్యాక్సీ సర్వీస్ కోసం ప్రత్యేకంగా మినీ ఎలక్ట్రిక్ ఎయిర్ ట్యాక్సీలు తయారు చేస్తున్నారు. వచ్చే ఏడాది రెండు వేల ఇరవై ఆరు కల్లా ఈ సేవలను అందుబాటులోకి తీసుకురావాలని ఊబర్ ప్లాన్ చేస్తుంది. ఈ ఎయిర్ ట్యాక్సీలను జాబీ ఏవియేషన్ అనే కంపెనీ తయారు చేస్తుంది. ఈ కంపెనీతో ఊబర్ ఒప్పందం కుదుర్చుకుంది. అయితే ఊబర్ ఇప్పటికే ఇటలీ, న్యూయార్క్ వంటి ప్రాంతాల్లో హెలికాప్టర్ ట్యాక్సీ సేవలను ప్రారంభించింది. త్వరలో ప్రపంచవ్యాప్తంగా ఈ సర్వీస్ను పలు నగరాల్లో ప్రారంభించే ప్లాన్లో ఉంది. ఒకవేళ ఇండియాలో అందుబాటులోకి వస్తే బెంగళూరు వంటి నగరాల్లో బాగా ఉపయోగకరంగా ఉంటుంది. ఏపీ కేబినెట్ భేటీ వాయిదా పడింది. మధ్యాహ్నం రెండు గంటలకు సచివాలయంలో సీఎం చంద్రబాబు అధ్యక్షతన కేబినెట్ భేటీ కానుంది. అమరావతి ప్రత్యేక ప్రయోజన వాహకం ఎస్పీవీ వైఎస్ఆర్ తాడిగడప మున్సిపాలిటీ పేరును తాడిగడప పురపాలక సంఘంగా మార్చే ప్రతిపాదనతో పాటు బిల్డింగ్ పినలైజేషన్ స్కీమ్ కోసం మున్సిపల్ చట్ట సవరణ కూడా కేబినెట్ ఆమోదం తెలపనుంది.
అమెరికా క్యాపిటల్ భవనం ముందు పన్నెండు అడుగుల ట్రంప్ బంగారు విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. చేతిలో బిట్కాయిన్ను పట్టుకొని ఉండగా డిజిటల్ కరెన్సీ భవిష్యత్తు, ద్రవ్య విధానం, ఆర్థిక మార్కెట్లో ఫెడరల్ ప్రభుత్వ విధానాల గురించి చర్చించుకునేలా ఇది ఏర్పాటు చేశామని నిర్వాహకులు తెలిపారు. ఈ ఫోటో వైరల్ అవుతోంది.
బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి.
బతుకమ్మ ప్రాముఖ్యతను, ప్రకృతి సౌందర్యాన్ని చాటి చెబుదాం. ప్రజాపాలన దినోత్సవ వేడుకల్లో మంత్రి జూపల్లి కృష్ణారావు. అక్రమ వైద్యం వృత్తి కొనసాగిస్తున్న విషయంపై న్యూస్ పెట్టినందుకు పాత్రికేయునికి ఫోన్ చేసి బ్లాక్మెయిల్ బెదిరింపులు. హెలికాప్టర్ ట్యాక్సీ ఏకంగా గాల్లోనే ప్రయాణం.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya T V.